కింగ్ కింగ్ అయినే కింగ్ అయినే వంగ గీత పోటీ చేస్తే అడిగాం, లేదు.
దానికి
మొదటి దొరబాబు పోటీ చేస్తే అడిగాం, లేదు. ఇంత ముందేమో వరం గారిని పోటీ చేస్తే అడిగాం, లేదు. పవన్ కళ్యాణ్ నాకు మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకున్నాడు ఆయన.
పశువుల కోసం అంత ఆలోచిస్తున్నాడు అన్న.
మరి సబాస్, ఆయన విషయంలో అయితే సంతకైతే సబాస్. pithapuram మహారాజా గారు పెట్టిన సంత అండి ఇది. ఇప్పుడు పెట్టింది సంత కాదండి ఇది.
అది
మొత్తం ఈ రాష్ట్రాలకు అన్నిటికి పెద్ద సంత అండి ఇది. లచ్చివారి నుంచి సాగిందండి సంత. అలాగ దీన్ని దిగజారిపోయింది కానండి, ఇప్పుడు ఈయన వచ్చాక మళ్ళీ అభివృద్ధిలోకి వస్తుంది కాబట్టి అండి బ్రహ్మాండంగా మాకు జరుగుతుంది.
చేసి కళ్యాణ్ గారిని అయితే పశువుల సంతలో ఏ వ్యక్తి అడగలేదు, ఏ కాంట్రాక్టర్ కూడా అడగలేదు. ఆయనే గొల్లపురం నుంచి pithapuram నామినేషన్ అయిన వస్తూ చూసి ఇదేంటని అడిగితే పశువుల సంత అన్నారు. ఏమీ లేకుండా ఉన్నాయేంటని ఆయనే అంతరాత్మకు తోసి పశువులకి మనుషులకి నీడ ఏర్పాటు చేయాలని చేశారు.
అభివృద్ధి చాలా గొప్ప జరిగింది. ఇక్కడి నుంచి కూడా ఇంకా బాగా జరిగింది. ఆయన కూడా అభివృద్ధి చేసి మనిషి పవన్ కళ్యాణ్ గారు. నెక్స్ట్ కూడా ఎమ్మెల్యే కూడా ఆయనే, నెక్స్ట్ కూడా ఆయనే.
నెక్స్ట్ కూడా ఎమ్మెల్యే అయినే.
ఆయన మాకు దేవుడు. ఆయన ఇలా సంతలో ఇలాగ వంద నూట యాభై సంవత్సరాల సంత పుట్టి ఎవడో ఇలా కట్టిన వాళ్ళు లేడు. ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, చక్కగా అన్ని కట్టారు. రైతులకి, అమ్మ నాకు వచ్చిన వాళ్ళకి, కొన్నాకు వచ్చిన వాళ్ళు కూడా అందరికి కూడా ఎంతో సంతోషకరంగా ఉంది.
ఆయనకి ఇక్కడున్న రైతులందరి తరపుని, మా కాంట్రాక్టర్ల తరపుని ధన్యవాదాలు.